నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి కోసం ఒక మంచి వీడియో చేసుకుందామండి. మీరు ఇప్పటిదాకా ఒక వెయ్యి వీడియోలు చూసుంటారు. కానీ ఈ వీడియోకున్నంత ప్రత్యేకత ఇంకా తొమ్మిది వందల తొంభై తొమ్మిది వీడియోలకు ఉండదేమో అని చెప్పుకోవచ్చు. ఎందుకంటున్నానంటే ఈ అక్టోబర్ పంతొమ్మిదవ తారీఖు వృశ్చిక రాశి వారు బ్రతుకున్నంతకాలం కూడా గుర్తు పెట్టుకునేటువంటి రోజు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పంతొమ్మిదవ తారీఖు నుంచి కూడా మన జీవితంలో జరగబోయే సంఘటనలు ఏంటి అనేది వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అది పాజిటివ్గా, నెగిటివ్గా కాదండి, పాజిటివ్గా మన జీవితంలో జరగబోతున్నాయి. ఎందుకంటే ఇప్పటిదాకా కూడా నా జీవితంలో ఏం జరిగినా సరే చ ఏటి ప్రతి విషయంలో కూడా శని నన్ను వెంటాడుతుంది వెంటాడుతుంది. వృశ్చిక రాశి వాళ్ళు ఎవరి నోటి వెంట విన్నా సరే శని మా జీవితంలో వెంటాడుతూనే ఉంటుంది జీవితాంతం కూడా అనుకునే వారికి అందరి కోసం కూడా ఈ వీడియో వాళ్ళకి చెప్తున్నానండి. ఎందుకంటే శని భగవానుడు అని మనం అంటుంటాం. భగవంతుడు అని ఎప్పుడైతే అన్నామో ఏ భగవంతుడు కూడా తన బిడ్డలైనటువంటి మనల్ని నాశనం అయిపోవాలని ఏ భగవంతుడు కూడా కోరుకోడు. అది ఫస్ట్ పాయింట్ అండి. రెండవది, శని భగవానుడి యొక్క మనం ఎంత సేవ చేసుకుంటే శని భగవానుడికి, భగవంతుణ్ణి మనం ఎంత పూజిస్తే, ఎంత ఆరాధిస్తే ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు కూడా అంతే ఎక్కువగా ఉంటాయని చెప్పి చాలా మందికి తెలియదండి. ఏవైనా అంటే నా వెనకాతల నా తల మీద శని ఉన్నాడనో, నాకు నా రాశిలో శని ఉన్నాడనో, నాకు శని వెంటాడుతున్నాడనో, నాకు ఈ శని తాలూకా ప్రభావం ఉందని ఇదే మాట్లాడుతుంటామే కానీ ఈ శని భగవానుడి యొక్క ఆశీస్సులు ఉన్నట్లయితే మన జీవితంలో మనం ఎంత ఎత్తుకు ఎదుగుతాం అనేది ఎవ్వరికీ అర్థం కాదండి. ఒక వివాహం జరగాలన్నా సరే శని భగవానుడి యొక్క చేయి పడాలి. మనకు ఉద్యోగం రావాలన్నా, వ్యాపారంలో మంచి డెవలప్ అవ్వాలన్నా ప్రతి విషయంలో కూడా శని భగవానుడు లేనిది ఏ పని కూడా జరగదు. కానీ ఈ విషయాలు కొన్ని విషయాల్లో మనం చేసేటువంటి జీవితంలోని కొన్ని ఇబ్బందులు దేని వలన కలుగుతున్నాయంటే మాత్రం అది మన మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి, ఏడుపు వల్ల కూడా మన జీవితంలోనే అనేక రకమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటుంటాయి. వాటి కోసం కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వృశ్చిక రాశి వాళ్ళకి అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు నుంచి కూడా ఏం జరగబోతుంది అని చూసుకున్నట్లయితే మాత్రం ఒక అద్భుతమే జరగబోతోంది.
రెండు వేల ఇరవై నుంచి కూడా అంటే సుమారుగా కరోనా దగ్గర నుంచి కూడా మనం ఎన్నైతే ఇబ్బందులు పడ్డామో, ఎన్నైతే బాధలు పడ్డామో, ఎంతైతే మోసం, మోసం, మోసం జరిగిందో మన జీవితంలో, వాటి అన్నిటికీ కూడా మనం మౌనంగా మనం రోధిస్తున్నామే తప్ప ఎవ్వరికి కూడా మన మనసులో ఉన్నటువంటి బాధ, అది ప్రేమ విషయంలో తగిలినటువంటి దెబ్బలు అవ్వచ్చు, వ్యాపార విషయంలో జరిగినటువంటి దెబ్బలు అవ్వచ్చు, నా అనుకునేవారు డబ్బుల విషయంలో కానీ, మనసు పరంగా కానీ, ఏ విషయంలో అయినా సరే మోసం కానీ, స్నేహితుల నుండి మోసం కానీ, ఇన్ని జరిగినా సరే మన పెదాల మీద ఉన్నటువంటి చిరునవ్వు ఎప్పటికీ కూడా చెరగదండి. అది మన కళ్ళల్లోనే మనకు తెలుస్తుంటది ఆ బాధని. అందుకే వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా కొంచెం కోపంగా, కొంచెం ఏ విషయంలో అయినా సరే దీర్ఘంగా ఆలోచిస్తూ, ఏ విషయంలో అయినా సరే చాలా సీరియస్‌గా ఉంటుంటారు. ఎందుకంటే వాళ్ళలో ఉన్నటువంటి ఆవేదన, వాళ్ళ మనసులో ఉన్నటువంటి ఆవేదన అటువంటిది. నిజంగా చెప్పాలంటే వృశ్చిక రాశి వాళ్ళు భోళాశంకరుడు అంటారండి. నిజంగా వృశ్చిక రాశి వాళ్ళు వరాలు ఇచ్చేటువంటి దేవుడితో సమానం. ఆ విషయం ఎవరు చెప్తారో తెలుసండి? వాళ్ళతో ఫ్రెండ్‌షిప్ చేసేవాళ్ళు కానీ, వారితో ఎప్పుడు కలిసి ఉన్నవారు కానీ. ఎందుకంటే ఎంత ఇబ్బంది వచ్చినా సరే, ఎంత కష్టం వచ్చినా సరే, ఎలాంటి విషయాల్లో అయినా సరే ఒక్కసారిగాని వాళ్ళు జీవితంలో మాట ఇచ్చారు అంటే మాత్రం ఆ మాటకి వాళ్ళు జీవితాంతం కూడా కట్టుబడి ఉంటారండి. అదండి వృశ్చిక రాశిలో ఉన్నటువంటి ఒక గొప్పతనం. అలాగే ఎవరికైనా కష్టం ఉన్నది, ఎవరికైనా బాధ ఉన్నది, ఎవరికైనా ఇబ్బంది ఉన్నదంటే మాత్రం వెనక ముందు కూడా చూడకుండా వాళ్ళు శత్రువులైనా సరే వాళ్ళకి సహాయం చేసేటువంటి మనసు వృశ్చిక రాశి వాళ్ళది. ఇన్ని గుడ్ క్వాలిటీస్ ఇచ్చినటువంటి భగవంతుడు ఈ వాళ్ళకి ఒక మంచి జరుగుతుంది ఎప్పుడు కూడానండి. వాళ్ళకి ఏ రోజు కూడా నేను చెప్తున్నాను, ఇది హండ్రెడ్ పర్సెంట్ మీరు గుర్తుపెట్టుకోండి. ఈ రోజు నాకు డబ్బు చాలా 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 ఇంపార్టెంట్, నాకు కావాలి అనుకున్న సమయంలో వాళ్ళకి ఆ భగవంతుడు ఏదో ఒక రూపేణ వాళ్ళకి ఆ డబ్బు సహాయం అందిస్తాడండి. ఇది వాళ్ళకు ఉన్నటువంటి ఒక గొప్పతనం అని చెప్పుకోవాలి. వాళ్ళకి డబ్బులు అనేవి అంటే మనం అనుకున్న రీచ్కి అందకపోవచ్చు, కానీ డబ్బుకు మాత్రం లోటు ఉండదండి వృశ్చిక రాశి వాళ్ళకి. ఏదో ఒక కష్టం, అప్పో సో ఎవరైనా ఇవ్వడమో, లేదంటే ఆ సమయానికి ఏదో రకంగా మనకి పని అంటే మాత్రం జరిగిపోతుంది. మరి అలాంటప్పుడు భగవంతుడు మనల్ని రక్షిస్తున్నట్ట లేదా వేధిస్తున్నట్ట అనేది కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే పాపం మనం చెప్పుడు మాటలకు లోను పడిపోతామండి. ఎవరైనా ఏదైనా చెప్పారు అంటే వాళ్ళ మాటలకే మనం పడిపోతాం. అందుకే మీకు అన్నాం మనం భోళాశంకరుడు టైప్ అని. మనం ఎవరైనా మనల్ని ఎవరైనా పొగిడేరు అంటే మాత్రం ఆ మాటలకి పడిపోతాము. దాని వలన మనం జీవితంలోని వ్యాపారంలో, ప్రేమలో, మన అనుకునే వారితో కూడా మోసాలు అనేవి ఎక్కువగా జరుగుతుంటాయి. ఇది మంచా చెడని చూసుకుంటే మన విషయంలో చూసుకుంటే అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. మనం ఎందుకంటే మనం మంచిగా వెళ్తామండి. మన మనసులో ఎటువంటి బ ఉండదండి. వృశ్చిక రాశి వారి మనసులో ఎటువంటి ఎలాంటి కల్మషం కూడా ఉండదండి. స్వచ్ఛమైన స్వచ్ఛమైనటువంటి మనసు వృశ్చిక రాశి వాళ్ళది. వీటితో పాటుగా వీటితో పాటుగా ఈ అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు నుంచి కూడా ఈ అంటే సుమారుగా త్రయోదశి దీపావళి మన జీవితంలో కొత్త వెలుగులనేవి రాబోతున్నాయి. ఇప్పటిదాకా కూడా ఈ నాలుగు సంవత్సరాల నుంచి పడినటువంటి బాధలు ఏవైతే ఉన్నాయో, అది రుణ బాధలు అవ్వచ్చు, ఉద్యోగరీత్యా అవ్వచ్చు, మన మనసు పరంగా అవ్వనివ్వచ్చు, ఫ్యామిలీ రిలేషన్‌లో అవ్వచ్చు, కుటుంబ గొడవలు అవ్వచ్చు, ఏదైనా ఆరోగ్య విషయంలో కానీ ఏదైనా సరే మనం ఇప్పుడు దాకా మనం భగవంతునికి మొరపెట్టుకొని కళ్ళంట కన్నీరుతోటి ఏడ్చి, తండ్రి నాకున్నటువంటి కష్టాలు ఎప్పుడు తీరుస్తావు తండ్రి అని చెప్పి మనం బాధపడేటువంటిది ఆ భగవంతుడు మన మొర ఆలకించాడేమో, ఆ పరమశివుడు మన కష్టాలన్నీ తీర్చడానికే ఆ భగవంతుడు మనకు ఒక గొప్ప వరం ఇచ్చాడేమో కానీ ఈ అక్టోబర్ నెల త్రయోదశి తర్వాత నుంచి కూడా అంటే సుమారుగా పంతొమ్మిది ఇరవై తారీఖుల నుంచి కూడా మన జీవితంలోని దీపావళి నుంచి కూడా అందరి కుటుంబాల్లో కూడా వెలుగు నింపేటువంటి ఒక అద్భుతమైనటువంటి వరం మనకి ఆ పరమశివుడు మనకు ప్రసాదించబోతున్నాడు. ఈ విషయం కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో కూడా చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ త్రయోదశి తర్వాత నుంచి కూడా వృశ్చిక రాశి వారు ఈ డేట్ గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మీకు సుమారుగా రెండు వేల ముప్పై రెండో సంవత్సరం దాకా కూడా మీరు అనుకునేటువంటి పనులన్నీ కూడా చక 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 జరిగిపోతూ ఉంటుంటాయి. మనకున్నటువంటి రుణ బాధలు ముందుగా తొలగిపోతాయి. మనకున్నటువంటి కష్టాల నుంచి మనం బయటపడతాం. మనకున్నటువంటి ఆరోగ్యపరమైన ఇబ్బందుల నుంచి బయటపడతాం. ఫ్యామిలీ రిలేషన్షిప్లో చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ గొడవలన్నీ కూడా సమసిపోతాయి. మనం అనుకునే విధంగా, మనం నచ్చే విధంగా బ్రతకడానికి కూడా భగవంతుని యొక్క ఆశీర్వాదం కూడా చాలా చక్కగా ఉంటుంది. తల్లిదండ్రులను బాగా చూసుకోవడం విషయమే కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, అలాగే మన కోరికలు ఏవైతే ఉన్నాయో, ఒక ఇల్లు కొనుక్కుందామనో, పిల్లలకు వాహనం, లేదంటే పిల్లలకు మంచి భవిష్యత్తు కోసం ఏమైనా వస్తువులు కొనుక్కుందామనో, వీటితో పాటుగా అప్పులు ఏవైతే ఉన్నాయో అవి తీరిపోతే చాలు భగవంతుడా అని కోరుకునేటువంటి వారికి కూడా అప్పులన్నీ కూడా తొలగిపోయి మన జీవితంలోని మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదృష్టి మనం ముందుగా అనుకున్నాం. ఈ శని భగవానుడు కన్నా ప్రమాదమైనటువంటిది నరఘోష, నరదృష్టి, ఇవి కూడా మనకి తొలగిపోయే అవకాశం ఉంది. వీటితో పాటుగా మీరు చేయవలసినటువంటి ఒక మూడు చిన్న కార్యక్రమాలు, అది కూడా త్రయోదశి రోజు సాయంత్రం ఇంట్లో ఇంటి బయట రెండు దీపాలు, అంటే నల్ల నువ్వులతో నూనెతోటి దీపాలు వెలిగించి పెట్టండి. అలాగే దేవుడి గదిలో కూడా చక్కగా అలంకరించుకొని చక్కగా పూజ చేసుకోండి. అలాగే ఈ త్రయోదశి అయినటువంటి మరుసటి రోజు మీరు పూజ చేసుకున్నటువంటి మరుసటి రోజు ఉదయాన్నే పిల్లల చేత కానీ, లేదంటే అవకాశం ఉంటే మీరు కానీ ఒక నూతన వస్త్రాలు పేదవారికి దానం ఇవ్వండి. అలాగే కొంచెం ఎవరైనా సరే గుడి దగ్గర కొంచెం భిక్షాటన చేసుకుంటున్న వారికి మధ్యాహ్నం శాకాహారమైనటువంటి భోజనం, ఒక నీళ్ళ బాటిల్ అంటే వాటర్ బాటిల్ కొనేసి ఒక ఇద్దరికో ముగ్గురికో, మీకు అవకాశం ఉంది, నా దగ్గర డబ్బులు ఉన్నాయండి, అయినా సరే నాకు కష్టాల నుంచి బయటపడేయండి అనుకునేటువంటి వారికి కూడా ఒక పది మందికైనా సరే పది పొట్లాలు ఆహార పొట్లాలు దానంగా చేయండి. ఇది మీకు ఆరు సంవత్సరాలండి, ఒక్క సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, ఆరు సంవత్సరాలు మీరు మీరు అనుకునేటువంటి ఏ ప్రతి పని కూడా మీరు అనుకోవడమే తరువాయి ప్రతి పని కూడా విజయం సాధించకపోతే చెప్పండి. ఎందుకంటే మనకి ఈ త్రయోదశి రోజు ఆ శని భగవానుని యొక్క ఆశీర్వాదం కూడా మనం తీసుకున్నట్లయితే మాత్రం, మరి ముఖ్యంగా నూనె వ్యాపారాలు చేస్తున్నటువంటి వారు, అంటే ఆయిల్ వ్యాపారాలు చేస్తున్నటువంటి వారు, అలాగే లోహాలు, రాగి, ఇత్తడి, బంగారం, ఇనుము, కంచు, ఇలాగ లోహాలు వ్యాపారం చేస్తున్నటువంటి వారు అవ్వచ్చు. అలాగే లారీలు మీద కానీ, లేదంటే వాహనాలు వ్యాపారాలు చేస్తున్నటువంటి వారు కానీ, అలాగే డ్రైవర్స్ కానీ, ఎవరైనా సరే అంటే ఈ ఇనుము మీద ఆధారపడి బ్రతుకుతున్నటువంటి జీవనాధారం, పాత వస్తువులు అమ్మడం, పాత వస్తువులు కొనేవారు, ఇలా ప్రతి ఒక్కరూ కూడా కిరాణా, క్లాత్ స్టోర్సు, అలాగే బంగారు వ్యాపార స్టోర్స్, ఇలాంటి వారు కూడా మీరు నేను చెప్పిన విధంగా మీరు దాన ధర్మాలు చేసుకున్నట్లయితే మాత్రం అద్భుతమైనటువంటి ప్రయోజనం ఉంటుంది. సుమారుగా ఆరు సంవత్సరాల్లో మీ జీవితంలో రూపురేఖలే మారిపోతాయి. ఆర్థికంగా మన కష్టాలన్నీ కూడా తొలగిపోవడంతో పాటుగా మన జీవితంలో మనం అనుకునేటువంటి కోరికలన్నీ కూడా, పిల్లల ఉద్యోగ అవకాశాలు, మంచి చదువు, మంచి ఆరోగ్యం, వాళ్ళకి ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు కుదరడం, మనకి ఆర్థిక పరిస్థితి బాగుండడం, అలాగే మన జీవితంలో మనం ఏదైతే కొత్తగా వ్యాపారం పెడుతుకో పెడదాం అనుకునేటువంటి వారి జీవితంలో కూడా అమోఘంగా వాళ్ళ వ్యాపారం అనేది పెరుగుతూ ఉండడం, వీటితో పాటుగా కుటుంబంలో కలతలే లేకుండా భార్యాభర్తల మధ్యన ప్రేమ అనురాగాలు, తల్లిదండ్రులకి పిల్లలకి మధ్యన ప్రేమ అనురాగాలు, పెద్దవాళ్ళ యొక్క ఆరోగ్యం, ఇల్లు కొనుక్కోవడం, వాహనం కొనుక్కోవడం. చూడండి, ఒకటా, రెండా, మూడా, నాలుగా, ఇన్ని కోరికలు మనకి భగవంతుడు ప్రసాదిస్తున్నాడు అంటే మాత్రం నిజంగా మన కుటుంబాల్లో నిజంగా ఇటు అనురాధ నక్షత్రం అవ్వచ్చు, జ్యేష్ఠ నక్షత్రం అవ్వచ్చు, విశాఖ నక్షత్రం అవ్వచ్చు, మన కుటుంబాల్లో నిజంగా ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ దీపావళి మన కుటుంబాల్లోనే ఒక అద్భుతమైనటువంటి వెలుగులు ప్రసాదిస్తున్నది అంటే మాత్రం ఇది చాలా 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 సంతోషకరమైనటువంటి విషయం అండి. ఇంకా చాలా విషయాలు తెలుసుకుందాం. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరి మంచి మంచి వీడియోలు చేసుకుందా ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయగలుగుతారు. అందుకనే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీ జీవితంలో మీకు ఉపయోగపడేటువంటి మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఉంటానండి. మీ దిలీప్.